Welcome to I news. Hyderabad శిల్పారామంలోని mountain heights వేదికగా సుచిర్ ఇండియా ఫౌండేషన్ నిర్వహించిన సంకల్ప్ దివాస్ కార్యక్రమంలో ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రఖ్యాతి పొందిన పద్మశ్రీ జాదవ్ పయెంగ్ ను అరుదైన సంకల్ప కిరణ్ పురస్కారంతో సత్కరించారు. మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు, సుచిర్ ఇండియా ఫౌండేషన్ అధినేత లయన్ డాక్టర్ why Kiran సంయుక్తంగా ఈ గౌరవాన్ని అందజేశారు. నలభై రెండేళ్లుగా నిరంతరం మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు తన జీవితాన్ని అంకితం చేసిన జాదవ్ పయెంగ్ ఒంటరిగానే ఐదు వందల యాభై హెక్టార్ల అడవిని సృష్టించిన విషయం ఆయన సేవలకు నిదర్శనం. ఈ సందర్భంగా వెంకయ్య నాయుడు మాట్లాడుతూ పయెంగ్ సేవలు దేశానికి గర్వకారణమన్నారు.
The formal ceremony. So, a small token of gesture from Suchir India.
అలాగే ప్రజల యొక్క జీవితంలో కూడా చల్లదనాన్ని ఇవ్వడం మన యొక్క కర్తవ్యంగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది అని చెప్పని మీ అందరికీ కూడా మనం చేస్తాం. చిన్నప్పుడు అమ్మమ్మలు ఇంకా దాని తర్వాత పాట చెప్పేవాళ్ళు అంతా కూడా. ఉద్దేశం ఏంటంటే ఈ ప్రకృతితో మనకు సహజసిద్ధంగా లభించే సూర్యుడిని, చంద్రుడిని
धन्यवाद देता हूँ। और my dear student, मेरा मैं जो काम कर रहा है वो बहुत हिस्ट्रिकल एरिया, इंडिया का अंतिम लड़ाई ब्रिटिश और म्यांमार का लड़ाई मेरा फॉरेस्ट में हुआ था। अठारह सौ छब्बीस चौबीस के कलकत्ता के, लेकिन उन्नीस सौ पैंसठ से दस किलोमीटर हमारे गांव मोहगढ़ सिटी रेलवे के लाइन जहाज का ब्रह्मपुत्र के अंदर इरोशन के चला गया। चलने के बाद मैं गया था जोरहाट जजकोट के पेस्टर अनिल बोरठाकुर के घर में जाके वह उधर क्लास थ्री तक पढ़ाया है।
చప్పట్లు కొడుతూనే ఉండాలి. మనం ఎలా అప్రిషియేట్ చేస్తాము? చప్పట్తోనే అప్రిషియేట్ చేయాలి. సో చప్పట్లు కొడుతూనే ఉండాలి, కనిపించాలి, వినిపించాలి.
ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. మనం చూడండి, పరోపకారం, ఇతరులకు మేలు చేయడం. చెట్లు ఎందుకు ఫలాలు ఇస్తాయి? చెట్లు ఫలాలు అవి తినవు కదా. ఆ చెట్లు యొక్క ఫలాలు అంటే పండ్లు జనం కోసం, మన కోసం. అలాగే నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నదులు ప్రవహించేది ఎవరి కోసం? మన కోసం, మనకు నీళ్లు ఇవ్వడం కోసం, మన అస్తిత్వాన్ని నిలబెట్టడం కోసం. అలాగే ఆవులు పాలిస్తూ ఉంటాయి. ఆవులు పాలు దేనికి? కేవలం వాటి పిల్లలకే కాదు, మన కోసం, మన పిల్లల కోసం పడాలి అనేది మన యొక్క వేదాల్లో చెప్పినటువంటి విషయం. ఈ జన్మంలో కల్లా ఉత్తమమైన జన్మ మానవ జన్మ అని చెప్పి మన సనాతన ధర్మం చెప్తుంది. నోరు లేని చైతన్యం ఉన్న కోట్లాది జీవరాశులు ఇతరుల కోసమే ఉపయోగపడుతున్నప్పుడు చైతన్యం ఒక మనిషికి కూడా ఇంతగా ఇతరులకు ఉపయోగపడాలి. మనం చూస్తూ ఉంటాం అంతా. మన ధర్మం ఏం చెప్తుందంటే చీమకు చక్కెర పెట్టి పావుకు పాలు పోసి. साथ ही साथ अभी हमने जिनको अभी अभिनंदन और सम्मान किया, वो हमारा देश का पूर्वोत्तर इलाका से, नॉर्थ ईस्ट से, असम से आ रहे फॉरेस्ट मैन ऑफ इंडिया, उनको सम्मान करने में मुझे भी मन में बहुत आनंद आ रहा है, संतोष आ रहा है। I feel very happy to felicitate such a wonderful person who has worked at the grassroots level and then planted so many trees in order to create better atmosphere, better environment, better future for మనం చేస్తున్నాం. సమాజ సేవ ప్రాముఖ్యాన్ని మన ధర్మ గ్రంథాలు ఎప్పుడో చెప్పాయి. అలాంటి ఒక సుభాషితాన్ని ఇక్కడ ప్రస్తావించడం సముచితంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దోహంతి గావః, పరోపకారాయ మిదం శరీరం. The meaning is
associate అయి ఉండి, అంటే దత్తత అనే పదం కరెక్ట్ కాదు, బట్ నేను నేను తీసుకొని చేస్తున్నటువంటి సూరారం నర్మెట్ట గ్రామ వాసులకు అండ్ ఈ రోజున అవార్డు తీసుకుంటున్నటువంటి పద్మశ్రీ అడుగుపెట్ట ఏ మనిషిని చూస్తే గుండె నిండా తృప్తి ఉంటుందో, ధైర్యం ఉంటుందో, ఒక రకంగా చెప్పాలంటే మన తేజం గౌరవనీయులు, ప్రతి వాళ్ళు ఇష్టపడేటువంటి, అంటే ప్రతిపక్షంలో ఉన్న విపక్షంలో ఉన్న తను ఆ రోజుల్లో ఈ రోజు కూడా ఇష్టపడేటువంటి ఒక గొప్ప వ్యక్తి, నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి. ఎప్పటి నుండి కూడా ఈ సంకల్ప దివస్కు నేను వారిని పిలిచి వారి ముందు చేస్తున్న కార్యక్రమాన్ని చూపించాలని చాలాసార్లు ప్రయత్నం చేశాను. బట్ ఈ ఈసారి మట్టుకు తనకు చాలా, అంటే చెప్పడానికి అని కాదు, అందరూ అన్ని అన్ని సభల్లో మాట్లాడినది కాదు, నిజంగా తనకు కొంత బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా, తను ఎక్కువగా షెడ్యూల్లో రెగ్యులర్గా బిజీగా ఉన్నా కూడా తను అడ్జస్ట్.